శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఓ మిత్రుడి ఆవేదన. ఇదండి శీర్షిక, ఓ మిత్రుడి ఆవేదన. ఇది యథార్థ మనోవేదన. యథార్థంగా తన మనోవేదనను నాతో సుస్పష్టంగా చెప్పాడు నా ప్రియమిత్రుడు. దయచేసి నా పేరు చెప్పొద్దు, నేను చేసే ఉద్యోగం కూడా చెప్పొద్దు అని చెప్పాడు. కానీ అతని పేరు చెప్పకపోయినా ఆయన చేసే బాధ్యతాయుతమైనటువంటి పూర్తి రెస్పాన్సిబుల్ పర్సన్గా, సొసైటీకి ఎంతో సేవ చేసేటువంటి గొప్ప వ్యక్తిగా ఆ ఉద్యోగం మాత్రం చెప్తాను. అతను పోలీస్ కమిషనరేట్లో ఒక ఉన్నతమైన పదవిలో పనిచేస్తున్నాడు. ఆయన తన మనోవేదనను నాతో షేర్ చేసుకున్నాడు. ఈరోజు సమాజం ఇలా ఉంది, ఇలాంటి కంప్లైంట్స్ మాకు వస్తున్నాయి, ఇలాంటి సమస్యలకు పరిష్కారం చెప్పమని మమ్మల్ని ప్రాధేయపడుతున్నారు తల్లిదండ్రులు. బిడ్డల గురించి, బిడ్డల భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నారు తల్లిదండ్రులు అని చెప్పాడు. నేను అతని అనుమతి తీసుకొని అతని మనోవేదనను నా శైలిలో మీకు అందించాలనే తపనతో, తాపత్రయంతో నేను మీ ముందుంచుతున్నాను. ఇది వాస్తవానికి దర్పణం. ఇది అందరికీ తెలుసు, మనలో ప్రతి ఒక్కరికి తెలుసు. మన అంతరాత్మను శోధిస్తే, పరిశోధిస్తే, ఒక్కసారి స్పృశిస్తే తప్పనిసరిగా బయటకు వచ్చే నగ్న సత్యమే మా పోలీసు శాఖలో పనిచేస్తున్న నా ప్రియమిత్రుడి మనోవేదన. అతను తల్లిదండ్రులకు చేతులు జోడించి నమస్కరిస్తూ కంటతడి పెట్టుకుంటూ ఆవేదనతో, నాతో చెప్తుంటే నేను తట్టుకోలేక అతన్ని దగ్గరికి తీసుకున్నాను నాకు. ఇది యథార్థంగా జరిగిన విషయం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉండేటువంటి పాఠశాలల్లో విద్యార్థుల హెయిర్ స్టైల్, వారి నడవడిక ఎన్నోసార్లు నేను ఒక పోలీసు ఉన్నతాధికారిగా ఆయా పాఠశాలల అధికారులకు, స్టూడెంట్స్కు హెచ్చరించిన వారి ప్రవర్తనలో మార్పు రావటం లేదురా అని నాకు చెప్పాడు నా ఫ్రెండ్. ఉపాధ్యాయులు చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నారు. ఒక్కోసారి విచిత్రంగా ఉంటుందిరా, ఆ ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులు కూడా అలాగే స్టైలిష్గా తయారయ్యి స్టూడెంట్స్కు రోల్ మోడల్స్గా తయారై వస్తున్నారు స్కూళ్ళకు, కాలేజీలకు, పాఠశాలలకు అని చెప్పి నా మిత్రుడు చెప్పాడండి నాకు. తల్లిదండ్రులకు తమ పిల్లలపై శ్రద్ధ, నియంత్రణ లేకపోతే ఇలానే తయారవుతారేమో అని అనిపించిందిరా నాకు అని చెప్పాడు. క్రమశిక్షణ మాటలతో రాదు, కొద్దిపాటి దండన భయభక్తులు ఉంటేనే వస్తుంది అని తల్లిదండ్రులు కొంచెం స్ట్రిక్ట్గా ప్రవర్తిస్తే స్టూడెంట్లలో విచిత్రమైనటువంటి మార్పులు వస్తున్నాయి. స్కూల్ నుంచి ఇంటికి రావటం ఆలస్యం చేయటం, ఓ విధంగా తల్లిదండ్రులను భయపెట్టే విధంగా వారు ప్రవర్తించటం, వారి వ్యవహార శైలి మారటం, మాటల్లో మార్పు రావటం, ఒక్కోసారి తల్లిదండ్రులకు పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారేమో అని భయం కలిగించి వాళ్ళను లోబరుచుకుంటున్నారు స్టూడెంట్స్ తల్లిదండ్రులను అని చెప్పాడు నా మిత్రుడు. అట్లాగే పిల్లలకి బడిలో భయం లేదు, ఇంట్లో భయం లేదు. అందుచేతనే ఈ రోజున సొసైటీ ఈరోజు భయభ్రాంతులకు గురవుతున్నది. అది మనందరికీ తెలిసిందే కదా. వాళ్ళే ఈ రోజుల్లో రౌడీలుగా చలామణి అవుతున్నారు, తిరుగుతున్నారు. 10వ తరగతి నుంచే సిగరెట్లు తాగటం ప్రారంభిస్తున్నారు. 10వ తరగతి నుంచే మందు తాగటం కూడా కొంతమంది చేస్తున్నారు. ఆకతాయి పనులకు శ్రీకారాలు చుడుతున్నారు. ప్రేమ వ్యవహారాలకు దగ్గర అయిపోతున్నారు స్టూడెంట్స్లోనే. పాపం అభంశుభం తెలియని వాళ్ళని పొట్టను పెట్టుకుంటున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయిరా సొసైటీలో అని చెప్పాడు నా స్నేహితుడు. ఆ తర్వాత మా పోలీస్ వారి చేతుల్లో పడి కోర్టులలో శిక్షలకు కూడా గురవుతున్నారు స్టూడెంట్స్, అభం శుభం తెలియని పనులు చేస్తూ అని మనోవేదన. చక్కగా పుస్తకాలు చేతుల్లో పట్టుకొని తిరగాల్సిన వాళ్ళు కోర్టు పేపర్లు, జైలు శిక్షలతో సతమతం అయిపోతున్నారు అని చెప్పాడు. మరి గురువుని గౌరవించని సమాజం వినాశకాలానికి గురవుతోంది, ఇది నిజం. గురువు అంటే నిర్లక్ష్యంగా ఉంది ఈ రోజుల్లో. గురువు అంటే భయం లేదు, గౌరవం లేదు. ఇక చదువు సంస్కారం ఎలా వస్తుంది? కొట్టద్దు, తిట్టద్దు, బడికి రాని వాడిని ఎందుకు రావట్లేదు అని అడగొద్దు. చదవాలని హోంవర్క్ అని చెప్పి కొట్టినా తిట్టినా టీచర్లది తప్పు అని చెప్పి టీచర్ల మీద, స్కూళ్ళ మీద దండయాత్ర చేస్తున్నారు పేరెంట్స్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, రౌడీజం ప్రదర్శిస్తున్నారు, జుల్లుంతో వ్యవహరిస్తున్నారు ప్రిన్సిపాల్ మీద. ఎక్కడైతే స్టూడెంట్లు మానేస్తారేమో, మిగతా స్టూడెంట్లు ఎఫెక్ట్ తిని అసలు కేసులు వచ్చి కాలేజీలు స్కూళ్ళు మూతపడేలా ఉంటాయేమో అని చెప్పి ప్రిన్సిపాల్స్ స్టూడెంట్స్ తప్పులున్న టీచర్లను మందలిస్తున్నారు, అలా ప్రవర్తించద్దు పిల్లల పట్ల అని చెప్పి. ఇక 5వ తరగతి నుండే కటింగ్ స్టైలు, చిరిగిన జీన్స్, గోడల మీద కూర్చోటాలు, వచ్చే వెళ్ళే వారిని రకరకాల కామెంట్స్ చేయటం, ముఖ్యంగా ఆడపిల్లల్ని అరే సార్ వస్తున్నారా అని అంటే వస్తే వచ్చాడు రానీరా అని చెప్పేసేసి ఎకచకాలాడటం, సార్ని కామెంట్లు చేయటం, ఇది పరిస్థితి. దరిద్రం ఏమిటంటే కొంతమంది తల్లిదండ్రులే మావాడు చదవకున్నా పర్లేదు, మావాడిని మాత్రం కొట్టారా తిట్టారా మేము ఊరుకోం, జాగ్రత్త, మీ స్కూల్ కాకపోతే ఇంకో స్కూలు, మీ కాలేజీ కాకపోతే ఇంకో కాలేజీ, ఓ పెద్ద మీదొక్కటేనా ఇక్కడ పొడి చేసేది స్కూలు కాలేజీ అని చెప్పి బెదిరిస్తున్నారు కూడా పేరెంట్స్ ప్రిన్సిపాల్స్ దగ్గరికి, మరి ఆయా పాఠశాలల యాజమాన్యాల వద్దకు వచ్చి అని చెప్పాడు నా స్నేహితుడు. ఇంకో విషయం ఏంటంటే, ఎవరు బాబు నీకు కటింగ్ చేయించింది అంటే పిల్లలు ఏం చెప్తున్నారు తెలుసా? మా నాన్నే సార్ దగ్గరుండల్లా చేయిస్తున్నాడు, ఇది అల్లు అర్జున్ కటింగ్ అంటున్నాడు, ఇది ప్రభాస్ కటింగ్ అంటున్నాడు, ఇది మహేష్ బాబు కటింగ్ అంటున్నాడు, ఇలా చేయించుకుంటేనే బాగుంటుంది అంటున్నాడు అండి అని చెప్తా అంటున్నాడు తప్ప వాడు మొరాయించి ఈ కటింగ్ చేయించుకుంటానని చెప్పి నాన్నని అంటలేదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా సెల్ ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారు స్టూడెంట్స్ 10th class లోపలే.
పేటిఎం కార్డ్స్ పెట్టుకొని తిరుగుతున్నారు స్టూడెంట్స్. ఆటోమేటిక్గా డబ్బులు సేవింగ్స్లో వేయమని, ఖర్చులు ఉంటాయి మాకు అని చెప్పి 10th క్లాస్కే బైకులు మెయింటైన్ చేస్తున్నారు, గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారా, ఇది విచిత్రం కదా అని చెప్పి చెప్పాడు మా స్నేహితుడు. పెన్నుంటే పుస్తకం ఉండదు, పుస్తకం ఉంటే పెన్ను ఉండదు. పోనీ కొంటారా? కొనరు, తెచ్చుకోరు. భయం ఉండాలని మేము రెండు దెబ్బలు వేద్దామంటే ఎట్నుంచి పోయి ఎట్నుంచి వస్తుందో వ్యవహారం అని చెప్పి భయం. ఇవన్నీ చూస్తుంటే పిల్లల కంటే మా యూనియట్, మా టీచర్స్కే భయంగా ఉంది, మా ప్రిన్సిపాల్స్కే భయంగా ఉంది అని చెప్పి యాజమాన్యం నాతో ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారా అని చెప్పి చెప్పాడు నా పోలీసు స్నేహితుడు. కొట్టకుండా తిట్టకుండా భయం లేకుండా చదువు వస్తుందా అని చెప్పి ప్రిన్సిపాల్స్ అడిగితే, టీచర్స్ అడిగితే నా దగ్గర నుంచి ఏ సమాధానం రాలేదు, ఒక నవ్వు తప్ప. భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టిందట, అలానే ఉంది నేటి పిల్లల వ్యవహారం. స్కూల్లో తప్పు చేసినా సరే కొట్టకూడదు, తిట్టకూడదు, కనీసం మందలించకూడదు, ప్రేమతో చెప్పాలట. ఇది ఎలా సాధ్యం? బుజ్జగించాలంట, లాలించాలట. ఇంకా నయం చంకకెత్తుకోమని చెప్పి చెప్పట్లేదు. ఇది విషయం. మరి సమాజం ఎందుకు అలా చేయదు? మొదటి తప్పే కదా అని ఊరుకుంటుందా చెప్పండి? సమాజం గురించి ఆలోచిస్తే మంచి నేర్పే వాళ్ళకి ముఖ్యంగా స్కూల్స్లో హక్కులు ఉండవు. ప్రవర్తన మార్చుకోని టీచర్ చిన్నప్పుడే కొడితే నేరం. వెంటనే వాడు ఇంటికి వెళ్ళేసేసి మంద మందని తీసుకొస్తాడు, కుటుంబాన్ని తెస్తాడు, చుట్టుపక్కల వాడిని తెస్తాడు, క్యాస్ట్ ఫీలింగ్స్ తెస్తాడు, రకరకాల గ్రూపులు గుంపులు అన్నీ తీసుకొచ్చేసేస్తాడు. కాలేజీ మీదకి స్కూల్ మీదకి దండెత్తి వస్తారు. వాళ్ళు పెద్ద అయ్యాక అదే తప్పు చేస్తే ఏమవుతుంది చెప్పండి? మరణమే కదా. మార్పు రాకపోతే స్టూడెంట్స్ రాటు తేలిపోతే రౌడీలుగా తయారవుతారు, గూండాలుగా తయారవుతారు, కిరాతకులుగా తయారవుతారు, నక్సలైట్స్గా తయారవుతారు, మృగతృష్ణతో ఉండిపోతారు, కామదృష్టితో ఉంటారు, రాక్షసులుగా తయారవుతారు. మరి తల్లిదండ్రులకు ఒకటే ఒక నా రిక్వెస్ట్ అని చెప్పాడు మా ఫ్రెండ్. పిల్లల్లో మార్పు కేవలం ఉపాధ్యాయులతోనే జరుగుతుంది. ఎక్కడో ఒకటో ఆరో ఒకరిద్దరు టీచర్లు చేసిన తప్పులకు అందరి ఉపాధ్యాయులకు ఆపాదించకూడదు అని చెప్పి చెప్పాడు మా స్నేహితుడు. 90% టీచర్లు పిల్లలు బాగుండాలనే వ్యవహరిస్తారు, ఇది మాత్రం యథార్థం.
ఇకనైనా సరే ప్రతి చిన్న విషయానికి టీచర్లను నిందించకూడదు దయచేసి. మేము చదువుకునే రోజుల్లో కొంతమంది టీచర్లు మమ్మల్ని కొట్టేవారురా, నీకు గుర్తుంది కదా, నిన్ను కూడా కొట్టేవారు, నేను కూడా దెబ్బలు తిన్నాను. అయినా ఏనాడు కూడా మనం పేరెంట్స్ వచ్చి టీచర్లను నిలదీయలేదు. మా బాగు కోసమే, మన బాగు కోసమే టీచర్లు కొట్టారు అని చెప్పి ఇంకా మందలించేవాళ్ళు ఇంట్లో. అలాగే ముందుగా తల్లిదండ్రులు టీచర్ అంటే గౌరవం, భయం ఉండేటట్లుగా పిల్లలకు మానసిక తర్ఫీదు ఇవ్వాలని చెప్పి ఈనాటి పేరెంట్స్కి నా మనవి. అట్లాగే తల్లిదండ్రులు ఒక్కోసారి పిల్లల భవిష్యత్తును గురించి కూడా ఆలోచించాలి. ఎంతసేపు చూసినా వ్యాపార దృష్టి, డబ్బు సంపాదన దృష్టి మగవాడిదైతే, లేడీస్ అయితే కిట్టి పార్టీలు, చీటీ పార్టీలు, అలాగే రకరకాల వ్యాపకాలతో క్లబ్స్కి అని చెప్పి రకరకాల చోట్లకి తిరగటం, పిల్లల్ని నిర్లక్ష్యం చేయటం, పిల్లల చదువుని నిర్లక్ష్యం చేయటం చేయకూడదు. ముఖ్యంగా పిల్లలు చెడిపోవటానికి వాళ్ళు చేసే స్నేహాలు, సెల్ ఫోన్లు, మీడియా 60% కారణం, కానీ 40% మాత్రం తల్లిదండ్రులదే కారణం అవుతుంది. పిల్లలు ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, పిల్లల్లో ఎలాంటి మార్పు వచ్చింది, ఇంట్లో డబ్బు కనబడట్లేదు మిస్ అయింది, లేకపోతే పెట్టినటువంటి నగ కనబడట్లేదు మిస్ అయింది, వెంటనే మన దృష్టి పని మనుషుల మీదకి వెళ్తుంది. అలా పని మనుషుల మీదకి వెళ్ళకూడదు. మన పిల్లల మీద నిఘా ఉంచాలి. ముఖ్యంగా పిల్లల మీదే నిఘా ఉంచాలి. మన పిల్లలు బంగారం అని మనం అనుకోకూడదు. మన పిల్లలు నీతి నిజాయితీలకు దర్పణం అనుకోకూడదు, అపర సత్యహరిశ్చంద్రులు అనుకోకూడదు. మన పిల్లల మీద నిఘా పెడితే ఇంటి దొంగలు ఎవరో తేలిపోతుంది. సో కాబట్టి పిల్లల మీద నిఘా తప్పనిసరిగా పేరెంట్స్కి అవసరం. పిల్లల్ని గారాబం చేస్తే, పిల్లల గారాబం శృతిమించి రాగాన పడితే మొత్తానికి నష్టం వస్తుంది. మొత్తానికి నష్టం వస్తుంది. వాళ్ళ జీవితమే సర్వనాశనం చేసిన వాళ్ళం అవుతాం పేరెంట్స్. పిల్లల పట్ల మనం పాటిస్తున్న అజ్ఞానం, మూఢనమ్మకాలు, స్వార్థం, అతి ప్రేమ వారిని చాలా వరకు బద్ధకస్తుల్ని చేస్తూ వారిని నాశనం చేస్తున్నాయిరా అని చెప్పాడు నా స్నేహితుడు. ఇప్పటి తరం 70% పిల్లలు ఎలా ఉన్నారు అంటే తల్లిదండ్రులు ఏదైనా షాపింగ్కి వెళ్ళి ఆ వస్తువు తీసుకురారా తీసుకురా అంటే తీసుకురాడు. పోనీ కారు బండి శుభ్రం అంటే తొడవరు. పిల్లల బళ్ళే తల్లిదండ్రులు శుభ్రంగా తుడిచి ఇవ్వాలి, వాళ్ళు పాలిష్ చేసి శుభ్రంగా పిల్లలకి ఇవ్వాలి, బట్టలు శుభ్రంగా చేసి పెట్టాలి. పడుకుంటే ముద్దు నిద్రపోతారు. స్కూల్కి ఇంకా పావు గంట ఉందనగా అప్పుడు లేచి గబగబా తయారయ్యి బయలుదేరుతారు స్కూళ్ళకి, కాలేజీలకు. అలాగే మంచినీళ్ళు, పాలు, ఏదైనా ఫుడ్ ఐటమ్స్ బయట నుంచి తీసుకురమ్మంటే తీసుకురారు. అలాగే లంచ్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు శుభ్రం చేసుకోరు. ఇవన్నీ తల్లిదండ్రులే చేయాలి, తల్లిదండ్రులే రెడీ చేయాలి. వాళ్ళు లేచేటప్పటికి కనీసం ఇంటి దగ్గర చిన్న చిన్న పనులలో అమ్మకి సహాయం కూడా చెయ్యని పరిస్థితి ఏర్పడిపోయింది. రాత్రి 10 గంటల లోపు పడుకొని ఉదయం 6 లేదా 7 గంటల లోపు నిద్ర లేవరు. వాళ్ళ గదుల్లో ఏం చేస్తున్నారో తెలియదు, సెల్ ఫోన్లలో ఏ ఆటలు ఆడుకుంటున్నారో, సోషల్ మీడియాని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో తెలియదు. అలాగే మరి ఎవరితో చాటింగ్ చేస్తున్నారో ఫోన్లలో తెలియదు. మరి పొద్దున్న శుభ్రంగా లేవటం తెలియదు. ఎన్నోసార్లు ప్రాధేయపడాలి, లే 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 అని ప్రాధేయపడితే చివరికి ఒక పావు గంట ఉండంగా బస్సు వస్తుంది అనగా అప్పుడు లేచి గబగబా తయారవుతారు. గట్టిగా మాట్లాడితే ఎదురు తిరగబడి సమాధానం చెప్తున్నారు, క్రూరంగా చూస్తున్నారు, కోరచూపులు చూస్తున్నారు. ఈ మధ్య ఒక వింత కంప్లైంట్ నాకు వచ్చిందిరా. ఒక తల్లి వచ్చి తన మనోవేదన చెప్పుకుంది. కొడుకు డ్రగ్స్కు ఎడిక్ట్ అయ్యాడని, ఆ ఎడిక్ట్ అయ్యి ఇంట్లో ఉన్నటువంటి డబ్బులు ఇదివరకు తీసుకెళ్ళిపోయాడు దొంగతనంగా, ఇప్పుడు నన్ను బెదిరించల్లా ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న కత్తి చూపించల్లా బెదిరించి డబ్బులు వసూలు చేసుకుని మందుకు బానిసైపోయాడు, మొత్తం మందుకు బానిసైపోయాడు. ఇంటికే మందు బాటిల్స్ తెచ్చుకొని తాగేస్తున్నాడు. తండ్రి లేని పిల్లవాడు కదా అని కొంచెం గారాబం చేసినందువల్ల ఈ రోజున మత్తు మందుకు బానిస అవ్వటమే కాకుండా స్నేహితులను ఇళ్ళకి తీసుకొస్తున్నాడు. గర్ల్ ఫ్రెండ్స్తో ప్రత్యక్షంగా నా కళ్ళ ముందే తన గదిలో సుఖాన్ని మరుగుతున్నాడు. ఏ తల్లికైనా సరే కడుపు రగలదా, గుండె ఆగిపోదా, గుండె చితిమంటల్లో పేలిపోదా అని చెప్పి ఆ తల్లి ఆవేదన చెందింది, కంప్లైంట్ చేసింది నాకు అని చెప్పి చెప్పాడు నా స్నేహితుడు నాకు.
వ్యవస్థ ఇలా ఉంది. ఏదైనా తిడితే పిల్లలు వస్తువులను విసిరేస్తున్నారు. ఒక్కోసారి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి తల్లిని కొడుతున్నారు. ఎప్పుడైనా సరే దాచుకోమని డబ్బులు ఇస్తే మనకు తెలియకుండానే ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, ఇంకా రకరకాల పదార్థాలు ఇళ్ళకి తీసుకొచ్చి తినేస్తున్నారు. పార్టీలతో, ఫ్రెండ్స్ పార్టీలోని, బ్యాచులర్ పార్టీలను తిరుగుతున్నారు, గిఫ్ట్లు కొనిస్తున్నారు, చిన్నప్పటి నుంచే గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇలా తయారైపోతుందిరా వ్యవస్థ అని చెప్పి నా స్నేహితుడు చెప్పాడు. ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటే మతిపోతుందిరా. ఎన్నో కంప్లైంట్లు, ఎన్నో కేసులు, ఎంతోమంది వచ్చి ఆవేదనలు మాతో చెప్పుకుంటే మాకా శిక్షాస్మృతిలో లేనివి, మేము హ్యాండిల్ చేయలేనివి, మేము మందలిస్తే మళ్ళీ పిల్లలు ఏమైపోతారా అని చెప్పి మేము ఆలోచించి తల్లిదండ్రులకు సమాధానపరిచి, అమ్మా మీరే మార్పు తీసుకురండి మీ పిల్లల్లో, పోలీసులు మేమేం చేయలేము, మేము నిస్సహాయ స్థితిలో మేము ఉన్నాము, చట్టాలు మాకు లోబడి లేవు, మేము క్రమశిక్షణతో ఏదైనా మందలించగలం, మందలిస్తే ఏం చేసుకుంటారా అనే భయం ఉంది, సిగ్గు విడిచి చెప్తున్నాం, మీ పిల్లలే కదమ్మా, మా పిల్లలు కూడా అలాగే తయారయ్యారని చెప్పి నా స్నేహితుడు తన దగ్గరకు వచ్చిన ప్రతి పేరెంట్స్కి చెప్తున్నాడు. ఇదండి ఈనాటి గాథ. మరి నాతో చెప్పాడు. నేను యథార్థంగా నా ఫ్రెండ్ యొక్క ఆవేదనను మీ ముందు ఉంచాను. ఇది కరెక్టే కదా, దీనికి ఒక పరిష్కార మార్గం లేదా? ఇది ఏ స్థాయికి వెళ్ళిపోతుంది? ఏ విష సంస్కృతి పిల్లల్లో నాటుతుంది? అర్థం కాని అయోమయ పరిస్థితిలో మనం ఉన్నాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.